ఇవి తెలుసు కదండి, బెల్లం. చూసారా, చిన్నవి మనకి అంతకుముందు పెద్ద అచ్చులు ఇచ్చేవాళ్ళు. ఇవి చూడండి బుజ్జి బుజ్జిగా. ఫస్ట్ టైం డీమార్ట్లో చూశానండి ఇది. ఇంకా చిన్న స్క్వేర్ షేప్లో కూడా చక్కగా పలకల్లాగా చిన్న చిన్నవి ఉన్నాయండి, ఇంతే ఉంటాయి. పిల్లలకి డ్రై ఫ్రూట్స్తో పాటు ఇలా ఒకటి ముక్క పెట్టాలని నేను ఇవి తెప్పించానండి. అంటే మా పిల్లలు కొంచెం బాగా వీక్గా ఉన్నారు, మా ఫ్యామిలీలో అందరిలేండి. అయితే కాల్షియం వర్క్ ఎక్కువైనప్పుడు ఏమవుతుందండి, ఆటోమేటిక్గా మనకున్న బలం తగ్గిపోయిద్ది. దానికి తగ్గ కేర్ తీసుకోకపోతే ఇంకా తగ్గిద్ది. అందుకని అంటే డీమార్ట్లో నేను ఫస్ట్ టైం చూసినప్పుడు ఇలా తీసుకున్నాను. మళ్ళీ ఇంకొక మోడల్లో ఉన్న స్క్వేర్ షేప్లో తీసుకున్నాను. పిల్లలకి ఇలా విడిగా బెల్లం తింటారండి. ఇంకా సరేనని చెప్పి ఇప్పుడు సమ్మర్ కదండి, ఒక చిన్న విషయం, సమ్మర్ కదండి, ఒక టిప్ నేను విన్నానండి. మామూలుగా ఈ బెల్లాన్ని నలగొట్టి వాటర్లో కలుపుకొని ఒక గ్లాస్ వాటర్ రోజు తాగితే మంచిది అన్నారండి. అది ఎంతవరకు నిజమో నాకు తెలియదు కానీ, అంటే ఇప్పుడు శ్రీరామనవమికి ఇప్పుడు బెల్లం పాకం వస్తుంది కదండి, రేపు ఆదివారం 6వ తారీఖు శ్రీరామనవమి. బెల్లం పాకం ఎందుకు ఇస్తారు అనేది ఏదో హెల్త్ టిప్స్ కోసం, లేకపోతే మనకి హెల్త్ పరంగా బాగుండటం కోసమే కదండి. పూర్వం ప్రసాదాలు కానీ ఏమైనా రెడీ చేసి పెట్టేది, స్వామికి పెడతారు, తర్వాత మనం తింటాము. ఈ బెల్లాన్ని నేను మా పిల్లలకి అప్పుడప్పుడు డ్రై ఫ్రూట్స్తో పాటు ఇలా పెడతానండి. ఇలా కొంచెం మనం తినడానికి పిల్లలకి ఈజీగా ఉంటుంది. మీకు వీలైతే పెట్టండి. మీకు ఆల్రెడీ ముందే తెలుసుంటే చాలా thanks అండి. ఒక చిన్న సలహా అండి. ఇప్పుడు డీమార్ట్ గురించి అందరు చెప్తూ ఉంటారు, డీమార్ట్లోకి వెళ్తే ఒకటి కొనాలని వెళ్ళి 10 కొనుక్కొని వస్తాము, మనకు బిల్లు బడ్జెట్ పెరిగిపోయిద్ది అని అంటుంటారు కదండి. అది నిజమే అవ్వచ్చు, కానీ మనం ఇవే తీసుకోవాలనుకున్నప్పుడు డీమార్ట్ వాడు ఏమన్నా అక్కడ ఉండే వాళ్ళు ఎవరైనా వచ్చి ఇది మీరు తీసుకోవాలి, ఇది కొంటేనే ఇది ఇస్తాము, లేకపోతే ఇది తీసుకోవాల్సిందే అని కండిషన్లు ఏమైనా పెట్టారండి? ఏం లేదు కదా. మనం వెళ్ళి మన ఒపీనియన్ ప్రకారం మనం వెళ్ళి అక్కడ తీసుకుంటున్నాం. అప్పుడు డీమార్ట్ వాటిని ఎందుకు అంటామండి? ఇప్పుడు ఎవరు బిజినెస్ వాళ్ళది, ఏ బిజినెస్ అయినా ఎవరైనా వాళ్ళు ఏమంటారు, వాళ్ళది మంచి ప్రోడక్ట్ తీసుకుంటారనే చెప్తారు. అది తీసుకోవాలా లేదా అని చివరికి డెసిషన్ ఎవరిది? మందే కదండి, మందే కదండి. అందుకని ఇప్పుడు మామూలుగా డీమార్ట్ వల్ల ఒకవేళ చిన్న లాస్ ఉండొచ్చు బడ్జెట్ తక్కువగా ఉండే వాళ్ళకి, కానీ ఇప్పుడు మనం ఒక వస్తువు కావాలి అంటే ఒకటి ఏదైనా ఒక షాప్కి వెళ్తామండి, ఇంకోటి కావాలి. ఇప్పుడు మామూలుగా చూడండి, ఇంకా ఎక్కడో ఉంటుంది ఆ షాపు, మళ్ళీ అంత దూరం వెళ్ళాలి. ఇప్పుడు ఆటోలకు కానీ ఎవరికైనా అండి సమయం కానీ, వాళ్ళు వెళ్ళే వాళ్ళకి కానీ ఎంతెంత దూరాలు ఉంటున్నాయి ఇప్పుడు. అలా కాకుండా డీమార్ట్లో ఏంటంటే, డీమార్ట్లోనే కాదు ఎక్కడైనా సరే, ఏ మార్కెట్ కానీ పూల మార్కెట్ కానీ ఏదైనా కానీ చూసినప్పుడు ఒకటికి నాలుగు వస్తువులు అక్కడ ఉంటే మనకి మళ్ళీ మళ్ళీ తిరగలేమనుకున్నప్పుడు తీసుకుంటామండి. అందులో ఏం తప్పు లేదు. కానీ దానికి పెద్ద ఇష్యూ చేయాల్సిన అవసరం ఏమీ లేదు. డీమార్ట్ అనే కాదు, ఏ షోరూంలోనైనా ఏవైనా సరే మనకు కావాల్సిన వరకు మనం గట్టిగా ఉండి అంతవరకు తీసుకుంటే అదే చాలండి. అంటే ఇది డీమార్ట్లో తీసుకోవడం వల్ల నేను డీమార్ట్ గురించి కూడా చెప్పాల్సి వచ్చింది. ఇబ్బంది పడితే ఏమనుకోవద్దు. మీకు కూడా వీలుంటే ఇలా తీసుకోండి. ఆల్రెడీ తింటున్న వాళ్ళకి, తీసుకున్న వాళ్ళకి ధన్యవాదాలు. Thank you అండి. ఉంటాను.